హలో మిత్రమా, చాలా అంటే చాలా రోజులు అయిపోయింది కదా ఇలా లాంగ్ వీడియోతో నేను వచ్చి. ఏం చేద్దాం చెప్పండి, అసలు వ్యూసే వెళ్ళట్లేదు, చాలా బాధగా అనిపిస్తుంది అని అంటే అనుకున్నారా? తొక్కలే, ఇది కాకపోతే ఇంకోటి, ఇంకోటి కాకపోతే ఇంకోటి, ఎప్పుడోసారి వ్యూస్ వస్తూ ఉంటాయి. బాధ అయితే ఉంటుంది, బాధ ఉండదని నేను చెప్పను, అంత ఓవరాక్షన్ చేయను. కానీ ఇంట్రెస్ట్ తగ్గుతుందబ్బా, అసలు వ్యూస్ ఉండకపోతే అసలు ఇంట్రెస్టే ఉండదన్నమాట. ఇంకా అందులో పిల్లలు, స్కూలు, పిల్లల్ని దింపి రావడం, తీసుకురావడం, వాళ్ళకి చేసి పెట్టడం, వాళ్ళని చూసుకోవడం అంతా సరిపోతుంది. మా ఆయన ఉన్నాడే, ఇంకో చిన్న పిల్లడు అనమాట. మొత్తం కలిపి నాకు నలుగురు పిల్లలు. 3 రోజెస్ అని పెట్టుకునే బదులు 4 రోజెస్ అని పెట్టుకోవాల్సింది నా ఛానల్ నేము. కానీ పొరపాటున 3 రోజెస్ అని పెట్టేశాను. ఈ చిన్న పిల్లోడికి కష్టం అనమాట ఎక్కువ. ఆ చిన్న పిల్లోడితోనే నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎవరింట్లో అయినా అంతే ఏమో, ఎవరి భర్త వాళ్ళకి చిన్నపిల్లలాగే కనిపిస్తారు. ఎందుకంటే వాళ్ళు మన దగ్గర కాకపోతే ఇంకెవరి దగ్గర గారాబం చేస్తారబ్బా. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇప్పుడు నేనైతే రైస్ పెట్టేశాను అనమాట. రైస్ కడిగి పెట్టేశాను. మార్నింగే లంచ్ అండ్ టిఫిన్ రెండు చేస్తాను. కాఫీ తాగేస్తాం పొద్దున్నే. కాఫీ అయిపోయిన తర్వాత లంచ్కి ప్రిపేర్ చేసేస్తాను, తర్వాత టిఫిన్కి ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇది వచ్చేసి పెసరట్టుకి నైటే నానబెట్టి పెట్టాను. పెసరట్టు పిండి అయితే కొట్టేశాను అనమాట. పెసరట్టుకి చాలా రోజులు అయిపోయింది పెసరట్టు వేసి కూడా, అందుకనేసి వేసాను. దోశకి వేయకుండా పెసరట్టుకి వేసాను అనమాట. చాలా రోజులు అయిపోయింది, రోజు దోశ ఇడ్లీ దోశ ఇడ్లీనే అవుతుందని చెప్పేసి. ఇంకా రైస్ అయితే పెట్టేశాను కాబట్టి ఇప్పుడు వంకాయ కర్రీకి అయితే చేస్తున్నాను. మా స్టైల్ వంకాయ కర్రీ ఎలా చేస్తానో చూసేసేయండి. మనం ఈ కూర గురించి ఏం మాట్లాడుకుంటాంలే అబ్బాయి, ఎప్పుడు చూసినా ప్రతి ఒక్క ఛానల్లో రెసిపీ గురించి అందరికీ తెలిసిందే కదా, ఎవరు వే ఆఫ్ స్టైల్ వాళ్ళకు ఉంటుంది. కానీ నా వే ఆఫ్ కుకింగ్ ఎలా ఉంటుందో, నా స్టైల్ ఎలా ఉంటుందో మీరు చూస్తూ ఉండండి. ఆలోపు మనం ఏదైనా మాట్లాడుకుందాం. స్టార్టింగ్లో యూట్యూబ్ ఏముంది, మనం బాగా మంచిగా మాట్లాడతాం, ఎంత బాగా మాట్లాడతామంటే గలగలా మాట్లాడతాం, అందరితో బాగా కలిసిపోతాం, అందరూ మనకు సపోర్ట్ చేస్తారు. అందరి సపోర్ట్తో అండ్ నా వే ఆఫ్ టాకింగ్తో అందరినీ ఆకట్టుకోవచ్చు అనుకున్నాను. కానీ అదంతా అంతా డూప్ అయిపోయిందనమాట. ఉన్నారు సపోర్టర్స్, లేరని అన్నాను, సపోర్టర్స్ ఉన్నారు. ఒకరిద్దరు సపోర్ట్తో మనకు కుదరదు కదా. ఒకరు ఇద్దరు ముగ్గురు నలుగురు సపోర్ట్ మనకు చేసినా కూడా మనకు బయట జనాల నుంచి ఆదరణ రావాలనేది నాకు అర్థమైందనమాట. స్టార్టింగ్లో చాలా బాగుండింది ఛానల్ని నేను ఏం చేశానంటే అసలు సరిగ్గా పట్టించుకోలేదు, కేర్ తీసుకోలేదు. ఒక ఇంటినైనా సరే, ఒక బిడ్డనైనా సరే, మనం ఇంట్లో ఉండే హస్బెండ్ అయినా సరే, ఎవరినైనా సరే మనం తీసుకునే కేర్ని బట్టే ఉంటుందన్నమాట. కేరింగ్ అనేది సరిగ్గా లేకపోతే ఏది కూడా సరిగ్గా నిలబడదనే చెప్తాను నేను. ఎందుకంటే నేను బాగా ఎక్స్పీరియన్స్ అయ్యాను అనమాట దాంట్లో, నాకు బాగా ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఎందుకంటే ఛానల్ని సరిగ్గా పట్టించుకోలేదు, ఎప్పుడంటే అప్పుడు వీడియోలు పెట్టడం, ఒక టైంకి పెట్టకపోవడం. కరెక్ట్గా మనం ఒక టైం అంటూ మెయింటైన్ చేయాలి. అది ఏముందిలే మన వాళ్ళే కదా ఎప్పుడైనా చూస్తారంటే అది కుదరదు, వాళ్ళకు టైం ఉండాలి కదా. కాబట్టి కాకపోతే మనం ఏంటంటే ఒక టైం అని పెట్టుకున్నామంటే ఈ టైం ఇప్పుడు మార్నింగ్ 7, మార్నింగ్ 8 లేదా 10 లేదా మధ్యాహ్నం 2 అలా ఒక టైం పెట్టుకున్నామంటే వాళ్ళకు ఐడియా ఉంటుంది. ఓహో 2 అవుతుంది, లక్ష్మి వీడియో పెట్టుంటుంది వెళ్ళి చూద్దాము అన్న ఐడియా వాళ్ళకు ఉంటుంది. బయట వ్యూవర్స్ అయినా సరే ఒకవేళ మన మాటలు నచ్చి మన వీడియోస్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మనం ఒక టైం అంటూ ఇచ్చామంటే వాళ్ళు ఓహో ఈ టైంలో తను వీడియో పెడుతుంది, తన వీడియో వెళ్ళి చూడాలి. ఒకవేళ నోటిఫికేషన్ రాకపోయినా ఓపెన్ చేసి చూస్తారనమాట, అలా ఉంటుంది. కానీ టైం సెన్స్ అనేది లేకపోతే చాలా నష్టపోతాము అని నాకు చాలా బాగా అర్థమైందనమాట. మీరు కూడా ఎప్పుడైనా ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే, ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళైనా సరే ఒక టైం సెన్స్ మాత్రం మెయింటైన్ చేయండి. అండ్ కన్సిస్టెన్సీగా వీడియోలు పెడుతూనే ఉండాలి. అలా అయితే నాకు కుదరలేదబ్బా, నాకు చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళతో నాకు అసలు కుదరనే లేదు. వీడియో తీస్తాను, ఎన్ని వీడియోలు తీస్తానంటే వీడియోలు తీస్తాను, కానీ దానికి వాయిస్, దానికి ఎడిట్ ఇచ్చి వాయిస్ చేసేయాలంటే, వాయిస్ ఇవ్వాలంటే చాలా కష్టం అసలు. వాయిస్ ఇవ్వాలంటే ఏం మాటలు మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అని దిక్కు తెలియదు అసలు. అందుకని చెప్పేసి లాంగ్ వీడియోలు ఆపేసాను అనమాట. షార్ట్ వీడియోస్ కూడా ఏం మాట్లాడతాంలే, మాట్లాడడానికి ఒళ్ళు బరువు అనమాట, ఏం మాట్లాడతాంలే, మన మాటలు ఎవరు వింటారులే అనుకొని నేను వదిలేసి ఈ మధ్య రీల్స్ చేస్తున్నాను. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు వీడియోస్ నచ్చితే రీల్స్ చేస్తూ ఉంటాను. మీకు వీడియోస్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి అబ్బా. అండ్ ఇక్కడ మధ్యలో అక్కడ పని చేసుకుంటూ, అక్కడ వంట చేసుకుంటూనే ఇక్కడ ఇల్లు ఊడ్చేస్తున్నాను. ఎందుకంటే మా ఆయన వెళ్ళే లోపల ఇలా ఊడ్చిస్తే ఆయన దీపం పెట్టుకొని వెళ్తారనమాట. మార్నింగ్ ఎంతైనా ఇంటి యజమానులు అలా దీపం పెడితే ఇంటికి చాలా మంచిదంట. మీ ఇంట్లో మగవాళ్ళు పెట్టకపోతే వాళ్ళకి చెప్పండి, మీరు పొద్దున్నే పెట్టండి, నేను ఈవినింగ్ పెడతాను అని చెప్పుకోండి. నేనైతే ఈవినింగ్ పెడతాను, ఆయన మార్నింగ్ పెడతారనమాట. అదిగో అలా ఇల్లు ఊడ్చేసాను. ఊడుస్తూ మొత్తం చూపించడం ఎందుకులే అని చెప్పి కొంచెం కొంచెం చూపిస్తున్నాను. ఆ ఊడ్చిన తర్వాత ఆ ఊడ్చేలోపు ఇక్కడ అవేంటివి వంకాయలు అనేవి కొంచెం ఫ్రై అయ్యాయి. వాటిల్లో ఇంకా మసాలా అంతా వేసుకొని ఇలా కలబెట్టుకొని పెట్టుకుంటున్నాను అనమాట. ఈ లోపే మా పాప వచ్చి జడేయమంటుంది, జడ వేసేసాను. మధ్యలో ఇవన్నీ ఉంటాయి, పొద్దున్నే ఎన్ని పనులు చేయాలి. నా ముఖం చూసినారా ఎట్లుంది, ఎడ్డి ముఖం దానిలాగా ఉన్నా కదా. వాళ్ళు మాత్రం మంచిగా రెడీ అయ్యి వెళ్తారు, నేను మాత్రం ఇలా ఉండిపోతాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత మా పిల్లల్ని స్కూల్లో దింపిన తర్వాత నేను వచ్చి ఇంకా ఏమన్నా తిని మళ్ళీ ఇంట్లో మిగతా పని ఇంకా ఏమన్నా ఉంటాయి కదా, ఆ పనులు చేసుకొని తర్వాత స్నానం చేసుకుంటాను. ఎలాగైనా సరే లేట్ అయిపోతుంది. పొద్దునైనా దీపం పెట్టేస్తారు కాబట్టి దీపం గురించి బాధే ఉండదు. ఈవినింగ్ వరకు నాకేం ప్రాబ్లం ఉండదు, ఈవినింగ్ దీపం పెట్టచ్చు. ఇలా అన్ని పనులు చేసుకుంటూ మళ్ళీ యూట్యూబ్ మెయింటైన్ చేసుకుంటూ చాలా కష్టం అబ్బా నిజంగా. ముగ్గురు పిల్లల్ని స్కూల్కి పంపించుకొని మళ్ళీ వాళ్ళకు బాక్స్ ఇవ్వడానికి వెళ్ళి మళ్ళీ బాక్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళి తీసుకొని వచ్చి ఇక్కడే సరిపోతుందన్నమాట టైం అంతా. ఎడిట్ చేయాలా వాయిస్ ఇవ్వాలా అంటే మనం కొంచెం కాన్సన్ట్రేషన్గా చేయాలి, వాయిస్ అయినా సరే ఎడిట్ అయినా సరే. ఇక్కడ చూసారా నేను టేస్ట్ చూస్తున్నా కదా, చాలా బాగుండింది అనమాట కర్రీ. చాలా రోజుల తర్వాత చేస్తున్నా నూనెంకాయ. మేమైతే నూనెంకాయ అంటాం అబ్బా, కొంతమంది గుత్తొంకాయ అంటారు కదా, మా సైడ్ అయితే నూనెంకాయ అనే అంటాం మేము. ఈలోపు జానుకి స్నానం వాళ్ళ నాన్న, మామూలుగా అయితే పిల్లలకి వాళ్ళ నాన్న స్నానం చేపిస్తారు. ఈరోజు జయగాడు లేలేదు, మా జాను ఒకటే లేసింది. మా జాను లేపుతానే లేసేస్తుంది పాపం బిడ్డ.
ఇక్కడ చూసారా, ఆయన దీపం పెట్టేసుకుంటే మా త్రిక్ష కూడా దండం పెట్టుకునేసింది అనమాట. ఇప్పుడు లంచ్కి ప్రిపరేషన్ అయిపోయింది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. పెసరట్టుకి వేసాను కదా, అది వేసిస్తున్నాను. మా త్రిక్షకి ఏదో పిల్లలకి నెయ్యి వేసి వేసిస్తున్నాను అనమాట. నూనె బదులు నెయ్యి వేస్తున్నాను పైన. తనకు వేసిచ్చాను, తనే తినేస్తుంది. ఇప్పుడు మా ఆయనకు వేస్తున్నాను. మా ఆయనకి నెయ్యి వేస్తే నచ్చదు, అందుకే నూనె వేస్తాను. ఆయనకు నచ్చదు నెయ్యి దోశ అయినా నచ్చదు, నెయ్యి చపాతీ అయినా నచ్చదు, నెయ్యి పెసరట్టు అయినా ఏదైనా సరే ఆయనకి నెయ్యి ఇలా వేస్తే నచ్చదు. ఆయనకి స్వీట్స్లో మాత్రమే నెయ్యి నచ్చుతుంది. అదే పనిగా ఇట్లా వేసుకొని తినారనమాట. ఆయనకు కూడా 2 వేసి ఇచ్చేసాను, 3 వేసి ఇచ్చాను. యాక్చువల్గా దీనిలో 2 చూపిస్తాను. ఈలోపు వాళ్ళకి బాక్స్ పెట్టాలి కదా, అన్నం చల్లారబెడుతున్నాను. ఎందుకంటే వేడిగా పెడితే ఒక్కొక్కసారి మెత్తగా అయ్యే అవకాశం ఉంటుంది. అందుకనేసి చల్లారబెట్టేసి మా పాపకు మాత్రం కలిపిస్తాను అనమాట. ఆయనకు మాత్రం ఏమి నార్మల్గా అన్నం కర్రీ వేసిస్తాను, మా పాపకు మాత్రం కలిపిస్తాను. ఇన్ని పనులు చేసుకుంటూ మళ్ళీ యూట్యూబ్లో వీడియోస్ తీసుకుంటూ వాటిని ఎడిట్ చేసుకుంటూ చాలా కష్టం అబ్బా. అందుకే ఈ మధ్య ఆపేస్తున్నాను, మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియోకి వచ్చే వ్యూస్ని బట్టే నేను మళ్ళీ ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాను వీడియోస్ చేయడానికి. గుత్తొంకాయ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా కొంచెంసేపు ఉంటే బాగుండు అనిపించింది, ఇంకా టైం లేదు. సరే బాగుంది, అయినా కూడా కర్రీ బాగుంది. ఏంటంటే నూనె వంకాయకి దానికి ఏంటంటే ఆయిల్ బయటికి ప్రొడ్యూస్ ఇలా ఏమంటారు, ఆయిల్ పైకి తేలేంత వరకు మనం కర్రీని అలాగే ఉంచితే ఎక్సలెంట్ వస్తుంది అన్నమాట టేస్ట్. కాకపోతే కొంచెం పుల్లగా వచ్చింది, కొంచెం చింతపండు ఎక్కువ వేసాను అనుకుంటాను. యాక్చువల్గా టమోటాలు కూడా వేసాను కదా, చింతపండు కొంచెం తక్కువ వేయాల్సింది, కానీ చింతపండు కూడా కొంచెం ఎక్కువ వేసేసరికి కొంచెం పుల్లగా ఉందన్నమాట. మా పాపకైతే కలిపి పెట్టిచ్చేస్తున్నాను. మా పాప కూడా తినేసింది, వచ్చి చేయగడుక్కుంటుంది. తన వాటర్ బాటిల్ తనే పట్టుకుంటుంది, తన స్నానం తనే చేసుకుంటుంది, తన బట్టలు తనే వేసుకుంటుంది. ఇంకా తనకేం చేయాల్సిన అవసరం లేదు. జడొక్కటే వేయాలన్నమాట. జడొక్కటే వేస్తే సరిపోతుంది. కానీ వాళ్ళిద్దరికి అట్లా కాదు, మొత్తం A to Z అన్నీ మనం రెడీ చేయాలి. కాకపోతే మా ఆయన స్నానం చేపిస్తారు. ఒక్కొక్కసారి స్నానం చేపియరు, ఎందుకంటే ఆయనకు టైం అయిపోయినా లేదా పిల్లోళ్ళు సరిగ్గా లేయరనమాట. ఇది చలికాలం కదా, అసలు చలికి మనమే లేయలేకపోతున్నాం, వాళ్ళే లేస్తారు. మనం వాళ్ళని ఎలాగోలాగా లేపితే అప్పుడైతే తీసుకొని వెళ్తారు. నేను ఈ మధ్య మార్నింగ్ యోగా కూడా స్టార్ట్ చేశాను, మరి చూద్దాం రిజల్ట్స్ ఎలా ఉంటాయో. అదైతే చూపించట్లేదు, జనాలు భయపడిపోతారని. ఓన్లీ వంట మాత్రం చూపించాను, పొద్దున్నే చేసుకునే పనులు మాత్రం చూపించాను. ముగ్గు కూడా వేసాను అబ్బా, ముగ్గు వేసేది మాత్రం వీడియో తీయలేకపోయినాను. ఎలాగోలాగా బాక్సెస్ అన్నీ ప్యాక్ చేయించేసాను. ఇంకా వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి రెడీ చేయాలి. యాక్చువల్గా ఈరోజు ఒక స్పెషల్ డే ఉంది స్కూల్లో, సో వాళ్ళని అందుకనేసే నేను పర్లేదులే లేట్ అయినా పర్లేదు నేను తీసుకెళ్తాను, నువ్వైతే వెళ్ళిపో అని చెప్పేసి మా ఆయనకి చెప్పేశాను. ఇప్పుడు వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. మా పెద్ద పాప వెళ్ళిపోతుంది. మా పెద్ద పాప వేరే స్కూలు, వీళ్ళు వేరే స్కూలు. సో తనకేం లేదనమాట స్పెషల్ డే స్కూల్లో, వీళ్ళకి మాత్రమే ఉంది. కానీ మా ఆయన వాళ్ళు ఇంకా తినేశారు కదా, ఇంకా వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి బాయ్ చెప్దామని చెప్పేసి అలా బయట వాకిట్లోకి వచ్చాను. ఎవరైనా సరే హస్బెండ్స్ వెళ్ళేటప్పుడు బయటికి వెళ్ళి వైఫ్స్ బాయ్ చెప్తే చాలా బాగుంటుంది. చాలా ఈవినింగ్ వరకు మనం వాళ్ళు మళ్ళీ మనం చూడలేం కాబట్టి మిస్ అవ్వకుండా ఉన్నట్టు ఉంటుంది. బాయ్ చెప్తే బాగుంటుంది. బాయ్ చెప్పని రోజు మాత్రం ఎప్పుడైనా అలుగుతాం కదా, బాయ్ చెప్పని రోజు మాత్రం నాకు ఏదోలా అనిపిస్తుంది, ఆయనకు కూడా అలానే ఉంటుంది.
సో ఒక్కొక్కసారి అలా అవుతుంటాయి కదా. ఇంతలోపు ఇదో మా వాడిని ఎంత లేపినా లేయట్లేదు. మా జాను స్నానం కూడా చేసుకొని పాపము వాడిని లేపాము, ఇద్దరం కలిసి చక్కలు పెడితే లేసాడు మళ్ళీ ఎలాగోలాగా. మా జాను ముందే స్నానం చేసింది కాబట్టి తనకి ఇలా రెడీ చేశాను. ఈరోజు ఫార్మర్స్ డే అంట, ఏదో ఫార్మర్ లాగా రెడీ చేపిమని పంపించారు. ఫార్మర్ లిప్స్టిక్లు వేసుకుంటారా అంటే చిన్న పాప క్యూట్గా ఉంటుందని వేశాను. వీడు చూసారా ఎంత రచ్చ చేశాడంటే అంత రచ్చ చేశాడు, అసలు రెడీనే అవ్వలేదు. ఆ పంచ కట్టుకొని నేర్చాడు, పైన తలపాగా పెట్టుకొని నేర్చాడు. ఎలాగోలాగా చేసి రెడీ అయితే చేపించేశాను. మా చిట్టి చిన్ని పిల్లలు ఎంత క్యూట్గా ఉన్నారంటే అంత క్యూట్గా ఉన్నారు. స్కూల్కి అయితే తీసుకొచ్చేసాను. బాస్కెట్లో ఇలా వెజిటేబుల్స్ కూడా ఇచ్చి పంపించమన్నారు కాబట్టి ఇచ్చి పంపించాను అనమాట. ఇంతవరకు వీడియో చూస్తే నచ్చింది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ అబ్బా.